నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏర్పేడు ఐఐటి ఆవరణలో కేంద్రీయ విద్యాలయంలో ప్రారంభమైన తరగతులు, సెంట్రల్ సిలబస్ తో అత్యున్నత విద్య అందిస్తున్నట్లు ప్రిన్సిపల్ వెల్లడి. రేపటి నుంచి 2 రోజుల పాటు కుప్పంలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, సీఎం పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో పోలీస్ బదిలీలు. వీఆర్కు ట్రాన్స్ఫర్ అయిన 2 సీఐలు, 4 ఎస్ఐలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ మృత్యుంజయ స్వామికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. srikalahasti వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారంను పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమ ఊర్మ్యాయ చ వశూన్యాయ చ మాదోదాయ చ ప్రహితాయ చ నమో నిరంజనే చ ధీమతే చ నమస్తే యజ్ఞేర్వేశాయ ధనే చ నమస్వాయుధాయ చ వయస్కరాయ చ నమః శివాయ యోధరాయ మత్తేత్యాయ ఊర్యాయ చ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతరణాయ చ ఉత్తరణాయ చ మాదార్యాయ చ లాత్యాయ చ మశష్ప్యాయ చ భేన్యాయ చ మస్యత్యాయ ప్రవాహ్యాయ చ నమరణ్యాయ ప్రవృత్యాయ చ మకంజరాయ చ క్షయనాయ చ నమః కవర్ధనే చ పులస్థయే నమో గోష్ఠ్యాయ గృహ్యాయ చ మస్థల్ప్యాయ చ గేక్యాయ చ మకాట్యాయ చ గప్పరేష్ట్యాయ చ నమో హృదయాయ చ వేష్ప్యాయ చ పాకం సవ్యాయ చ రజస్యాయ చ మసుఖ్యాయ చ హరత్యాయ చ మౌలోప్యాయ చ హేతయः తాగామీ చ భగవత్పరాచీన ముఖాకృతే సహస్రాన్ సహస్రశోయరుద్రాధూమ్యా దతమానార్ధకమానవక్షం దతమానవక్షితం.
సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం నమస్తేస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవ అనేన మహామృత్యుంజయాభిషేకానస్తోజనయమాన.
Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలోని ఐఐటి కళాశాల ప్రాంగణంలో ఈ నెల 21వ తేదీన కేంద్ర ప్రభుత్వం సౌజన్యంతో ఐఐటి ఐసర్ సంయుక్త ఆధ్వర్యంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం నూతనంగా ప్రారంభించారు. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం 1 నుంచి 5వ తరగతి వరకు 130 మంది విద్యార్థులతో తరగతులు నిర్వహిస్తున్నామని ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బాలకృష్ణారావు వెల్లడించారు. Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలోని ఐఐటి కళాశాల ప్రాంగణంలో ఈ నెల 21వ తేదీన కేంద్ర ప్రభుత్వం సౌజన్యంతో ఐఐటి ఐసర్ సంయుక్త ఆధ్వర్యంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం నూతనంగా ప్రారంభించారు. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం గురించి IIT director professor KM Satyanarayanarao, Kendriya Vishwavidyalayam incharge principal K Balakrishnarao మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఐఐటి ఐసర్ సంయుక్త ఆధ్వర్యంలో ఐఐటి ప్రాంగణం నందు జూన్ 21వ తేదీన కేంద్రీయ విశ్వవిద్యాలయం నూతనంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసిందని తెలిపారు. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం 1 నుంచి 5వ తరగతి వరకు 130 మంది విద్యార్థులతో తరగతులు నిర్వహిస్తున్నామని, ఇందులో ఐఐటి ఐసర్ ఉద్యోగుల పిల్లలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉండే పిల్లలు కూడా ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం విద్యను అవలంబిస్తున్నారని అన్నారు. ఇక రానున్న రోజుల్లో 10వ తరగతి వరకు ఈ కేంద్ర విశ్వవిద్యాలయం నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడతామని, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఐఐటి ఆంగ్లంలో రావడంతో ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లోని పిల్లలకు సెంట్రల్ సిలబస్తో కూడిన విద్యను అందజేసే విధంగా కేంద్రీయ విశ్వవిద్యాలయం బోధన చేపడుతుందని, తద్వారా ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. Srikalahasti గిరిజనులు నిర్మించుకుంటున్న గంగమ్మ ఆలయాన్ని ఓ వ్యాపారి కూల్చివేసిన ఘటన స్థానికంగా ఉద్రిక్తతకు దారితీసింది. ఘటనపై రెవెన్యూ అధికారులు విచారణ చేస్తున్నారు.
srikalahasti మున్సిపల్ పరిధిలోని కొందేటి వారి వీధిలో గిరిజన కాలనీలో పాత గంగమ్మ గుడిని తొలగించి కొత్తగా నిర్మించుకుంటున్నారు. ఈ ఆలయానికి పక్కనే వెంకటేష్ అనే వ్యాపారి స్థలం ఉన్నట్లు చెప్తున్నారు. దాంతో వెంకటేష్ గిరిజనులతో వివాదం పడ్డాడు. ఈ స్థలం వివాదం చివరకు రెవెన్యూ శాఖ వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖకు చెందిన సర్వేయర్ హరి సర్వే చేసి ఆలయం నిర్మాణ స్థలంలో 2 అడుగులు వెంకటేష్కు సంబంధించిన స్థలం ఉందని తేల్చారు. కొంత సమయం ఇస్తే తామే తొలగించుకుంటామని సంజాయిషీ ఇవ్వగా వెంకటేష్ రెవెన్యూ అధికారి ముందు అంగీకరించారని చెప్తున్నారు. కానీ వెంకటేష్ అర్ధరాత్రి సమయంలో కొందరు వ్యక్తులను తీసుకొచ్చి జేసీబీతో 60% పూర్తి అయిన గుడిని కూల్చివేశారని గిరిజనులు వాపోతున్నారు. వెంకటేష్ శెట్టి అయిన బావమర్ది ఆగడాలకు అంతు లేకుండా ఉందని వాపోతున్నారు. సీఎం చంద్రబాబు కుప్పం పర్యటనకు ఒకరోజు ముందు కుప్పం సర్కిల్ పరిధిలోని పోలీస్ అధికారులను వీఆర్కు బదిలీ చేశారు. Kuppam urban CI Ramana, rural CI Eswar Reddy Anantapuram వీఆర్కు report చేయాల్సిందిగా ఎస్పీ మణికంఠ ఆదేశించారు. Kuppam SI Subbareddy, Gudipalli SI Lakshmikanth, Ramakuppam SI Sivakumar, Ralla Buduguru SI సుమన్ను Chittoor వీఆర్కు బదిలీ అయిన వారిలో ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏకపక్షంగా వైసీపీ నాయకులు అనుకూలంగా వ్యవహరించారని ఫిర్యాదులు రావడంతో ముఖ్యమంత్రి ఆదేశాలతో పోలీసు అధికారులు ఈ మేరకు చర్యలు చేపట్టారు. సీఎం చంద్రబాబు పర్యటన సందర్భంగా కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఆర్టీసీ తీపి కబురు అందించింది. కుప్పంకు అదనంగా 98 బస్ సర్వీసులు అందిస్తున్నట్లుగా ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. రేపటి నుంచి ఈ మేరకు అదనపు బస్సులు అందుబాటులోకి రానున్నాయి. సీఎం చంద్రబాబు పర్యటన సందర్భంగా కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఆర్టీసీ తీపి కబురు అందించింది. కుప్పంకు అదనంగా 98 బస్ సర్వీసులను అందించనున్నట్లు ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. రేపటి నుంచి ఈ మేరకు అదనపు బస్సులు అందుబాటులోకి రానున్నాయి. వైసీపీ ప్రభుత్వం రాకముందు దాదాపు 150 బస్సులు కుప్పం నుంచి ఇతర ప్రాంతాలకు ప్రయాణిస్తూ ఉండేవి. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక 90కి పైగా బస్సులు ఇతర చోట్లకి పంపించి వేశారు. అయితే మళ్లీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రద్దయిన బస్ సర్వీసులను మళ్లీ పునరుద్ధరించారు. నూతన సర్వీసులలో భాగంగా కొత్తగా 3 సూపర్ లగ్జరీ బస్సులు కుప్పం రానున్నాయి. దీంతో నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. chittoor జిల్లా కుప్పంలో రేపటి నుంచి 2 రోజుల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు తొలిసారిగా సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. chittoor జిల్లా కుప్పంలో రేపటి నుంచి 2 రోజుల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి చంద్రబాబు సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు.
ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. టీడీపీ స్వాగత తోరణాలతో కుప్పం పసుపుమయంగా మారిపోయింది. కుప్పం పట్టణంలో రోడ్డు పొడవునా బ్యానర్లు, ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేశారు. అలాగే సీఎం చంద్రబాబు కోసం R&B అతిథి గృహంను అందంగా ముస్తాబు చేశారు. రోడ్డు డివైడర్లకు పసుపు పెయింటింగ్ వేశారు. కుప్పం పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం చంద్రబాబు శంకుస్థాపనలు చేయనున్నారు. అలాగే అధికారులతో సమీక్ష సమావేశాలు, పార్టీ నేతలతో సమీక్షలు నిర్వహించనున్నారు. ప్రజలతో ముఖాముఖి మాట్లాడనున్నారు. chittoor జిల్లా నూతన కలెక్టర్గా సుమిత్ కుమార్ పదవీ బాధ్యతలు చేపట్టారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని ఈ సందర్భంగా నూతన కలెక్టర్ వెల్లడించారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ధ్యాన్ చంద్ర. నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నాను tirupati లో. ఈరోజు మనకి మండే ప్రతి జనరల్లీ మనం చేస్తున్నట్లు గ్రివెన్స్ చేయడం జరుగుతూ ఉంది కలెక్టరేట్లో. ఈ పేరు వచ్చేసి public grievance redressal system PGRS పేరుతో మనకు ప్రభుత్వం నుంచి ఆదేశం రావడం జరిగింది. ప్రతి వారం సోమవారం 10 to 1 o'clock మధ్యలో ఇది చేయాలని ఆదేశం రావడం జరిగింది. దీన్ని మీకోసం అని కూడా పిలవడం జరుగుతుంది. సో మీరందరూ చూస్తున్నట్లు ఈరోజు ఎంటైర్ జిల్లా నుంచి మనకి ప్రతి మండల్ నుంచి, డివిజన్ నుంచి కూడా చాలామంది ఇప్పుడు దాకే రావడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి 102 మెంబర్స్ టోకెన్ తీసుకోవడం జరిగింది. అందరూ కూడా బయట వచ్చి అధికారులతో వాళ్ళ సమస్యల్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే live లో కూడా మనము ఎంటైర్ జిల్లాని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కనెక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా విషయాలు వస్తే కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉండొచ్చు, అలాగనే కొన్ని పెన్షన్స్, కొన్ని హౌసింగ్ రిక్వెస్ట్, కొన్ని మనకి ఎల్డర్లీ ఇష్యూస్ సంబంధించిన రిక్వెస్ట్లు ఇప్పుడు దాకా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ సిస్టమ్ ద్వారానే ఎంటర్ చేసి ఆన్లైన్లోనే విత్ ఇన్ SLA clear చేయడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకుంటున్నాము. అలాగనే మనకి ప్రతి ఇష్యూ కూడా దానికి సంబంధించిన SLAలు ఉన్నాయి. కంపేర్ 1 day 2 day నుంచి 15 days దాకా రెవెన్యూ ఇష్యూస్కి అన్నీ ఉన్నాయి. విత్ ఇన్ SLA period మనం చర్యలు తీసుకోవడానికి అందరూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం రెడీగా ఉన్నాము. We will ensure that the citizen satisfaction is better and it is improved with respect to the issues with they are discussing with us. ఇప్పుడు మీరు చూస్తున్నారు అందరూ జిల్లా ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. 10 o'clock start చేయడం జరిగింది. 1 o'clock దాకా ఈ యొక్క గ్రీవెన్స్ సిస్టమ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you.
తిరుమలలో మఠాల పేరుతో కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుందని, రూల్స్ ను అతిక్రమించి స్టార్ హోటళ్లను తలపించేలా కొండపై అక్రమ కట్టడాలను కట్టడం ఏంటని జనసేన నేత కిరణ్ రాయల్ ప్రశ్నించారు. జనసేన నేతలతో కలిసి తిరుమలలోని పలు మఠాలను పరిశీలించారు. తిరుమలలో వైసీపీ నేతలు మఠాల పేరుతో పెద్ద ఎత్తున భక్తులను దోపిడీ చేస్తున్నారని, అక్రమ కట్టడాలకు పాల్పడుతున్నారని, వీటన్నింటినీ జనసేన టీడీపీ అధినేతల దృష్టికి తీసుకెళ్తానని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. జనసేన నేతలతో కలిసి తిరుమలలోని పలు మఠాలను పరిశీలించారు. పర్మిషన్ లేకుండా నిర్మించిన అక్రమ కట్టడాలను ఈవో దృష్టికి తీసుకుని వెళ్లి వాటిని తొలగించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఆధ్యాత్మిక గురువులకు స్వామివారికి సేవ చేసుకున్నటకు, భక్తులకు ఉపయోగపడేలా ఉండుటకు మాత్రమే మఠాలను కేటాయిస్తారని, కానీ మఠాల్లో నివసిస్తున్న వారు మాత్రం కొండపై పెద్ద ఎత్తున భక్తుల వద్ద దోపిడీకి పాల్పడుతున్నారని కిరణ్ ఆరోపించారు. శ్రీవారి సన్నిధిలో ఎక్కడ అవినీతికి తావులేకుండా కూటమి ప్రభుత్వం ప్రక్షాళన చేస్తుందని స్వామివారి భక్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు హరిప్రసాద్, లోకేష్, జీవన్, సుమన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని ఏం చేస్తారు? ఏం కడతారు? ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు మంచి చెడ్డ చేయడం మీరు చూస్తారు. ఎన్ని రూములు ఉన్నాయి పైన మీకు? వెనక్కి కట్టేదానికి దాన్ని ఆపేశారు. కోర్టులో లేదు, కోర్టుకు వేసినా కోర్టు డిమాలిష్ చేయమని చెప్పి ఇచ్చింది వాళ్ళు కూడా. వీళ్ళు కేవలం టీటీడీ ఈఓ, గత ఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో, tirupati ఎమ్మెల్యే అండర్ కంట్రోల్లో నడిపారు జగన్ ఆశీస్సులతో. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీ ఈయన, దాంట్లో భాగమే ఇది కూడా. ఏం లేవు మీ దగ్గర? జిరాక్స్ పెట్టుకోకపోతే ఇప్పుడు జేసీబీ చూపిస్తా, పటాపట కొట్టించేసి ఏం చేస్తారు? కాదు, నేను చెప్తాను. ఇప్పుడు మీరు కాపీ పెట్టుకోలే, ఇప్పుడు నేను వచ్చిన రాత్రి జేసీబీ తెస్తా, టపటప కొట్టించేస్తాను, నువ్వు చెప్పాలి కదా. అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? మీకెందుకు ముందుకు వచ్చింది? ఇవే కారణాలు, ఇవే కారణాలు. ఇంకేమి లేవు. మీరు డబల్ చేసుకున్నారు దీన్ని, మీ మఠాన్ని డబల్ చేసుకున్నారు. మీ దీనికి సంబంధించి ఎవరితో మాట్లాడాలి? ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము. ఈఓ గారికి కంప్లైంట్ పెడతాం, ఖచ్చితంగా పెడతాం. మేము దీన్ని కొట్టేయమని డిమాండ్ చేస్తున్నాం ఈఓ గారికి చెప్పి. ఆ వెనకాల చూడండి, 5 స్టార్ హోటల్ లా కట్టినారు. యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మఠం తిరుమలలో 50కి 100, 50 వెడల్పు 100 పొడవు ఇస్తారు. మీకు ఇలా చూపించా, ఇది డబల్ అయింది. 50 100 అక్కడ ఉంది, ఇక్కడ 50 100 మళ్ళా పడింది. దీనిపైన tirupati లో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తున్నారు. 6 అంతస్తుల భవనం తిరుమలలో G+2, G+2 కదా, G+3, G+5 under ground. ఇంకా స్థలం వదిలితే కిందకు పోతారు, కిందకు పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్డు వేసుకున్నారు. కోర్టు ఏమి ఇచ్చింది? అందుకే వయసులో పెద్దోడు
గౌరవం మీకు చెప్తున్నాను నేను. కోర్టులో ఉన్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం విషయాలు. కోర్టు మాట్లాడుతుంది.
కోర్టు పేపర్ ఇవ్వండి అంటున్నా, కోర్టుకి పేపర్ ఇవ్వండి నాకు. కోర్టు మీకు ఏమి ఇచ్చింది ఇవ్వండి.
మీకు ఇస్తున్నాను కదా కోర్టు పేపర్.
ఇది మేము ఇచ్చినవి, మీరు ఇచ్చింది కాదు ఇది.
కోర్టు ఏం చెప్పలేదు ఇంకా.
ఇది అడ్వకేట్ కమిషన్ ఇచ్చాడు.
కోర్టు ఇంకా కమిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు.
అడ్వకేట్ కమిషన్ ఇచ్చింది ఇది.
కోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదన్నా.
కోర్టులో కేసు చేసిన వ్యక్తి అడ్వకేట్ కమిషన్ ఏమి ఇచ్చాడు?
కోర్టు అట్లా పిలవండి, అసలు హోంకాంగ్ పిలవండి, చెప్తాను కరెక్ట్గా.
కొట్టేమని ఇచ్చింది. ఓకే, అడ్వకేట్ కొట్టేమని ఇచ్చింది చదవండి మీరు ఒకసారి. డిస్ప్యూట్ ల్యాండ్ లో కట్టామని చెప్పిస్తాను కదా ఇక్కడ చూడండి.
వీళ్ళు పిటిషన్ పెట్టుంటారు, కోర్టు డైరెక్షన్ అయితే
ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, కోర్టులో కౌంటర్ వేయలేదు.
లేదు, మీరు కౌంటర్ కూడా ఇలా కోర్టులో. మీరు కౌంటర్ ఎందుకు ఇచ్చేది?
మనం వేసాం కదా, ఇప్పుడు అడుగుతున్న కాగితం చేస్తే నా మీద పడుతుంది మరి.
ఏమి కాలేదు. ఒకటి, మీరు రేపు పొద్దున లేకపోతే ఈవో గారు కలిసి ఈవోకైతే ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఈవోకైతే పవర్ ఉంది కదా, వదిలేండి.
మీరు చెప్పండి మీరు.
ఈవో గారితో.
తిరుమల శ్రీవారిని మాజీ క్రికెటర్ చాముండేశ్వరనాథ్ దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మాజీ క్రికెటర్ చాముండేశ్వరనాథ్ మీడియాతో మాట్లాడుతూ ఆస్ట్రేలియాతో జరగనున్న సెమీఫైనల్ మ్యాచ్ చాలా టఫ్గా ఉంటుందన్నారు. ఆఫ్ఘనిస్తాన్తో ఆస్ట్రేలియా ఓడింది కాబట్టి ముఖ్యమైన మ్యాచ్ల్లో గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటుందని తెలిపారు. ఈ మ్యాచ్లో టీమిండియా చాలా జాగ్రత్తగా ఆడాలని సూచించారు. ఈ మ్యాచ్లో ఓడిన ఇండియాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదన్నారు. ఇండియా సెమీస్కు చేరుకున్నారు. ట్రోఫీ కొట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయని స్పష్టం చేశారు. శ్రీ వెంకటేశ్వరుని పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేలు భూమా అఖిలప్రియ, బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కే రంగారావులు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేలు భూమా అఖిలప్రియ, బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కే రంగారావులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎన్నికల అనంతరం శ్రీవారికి మొక్కులు చెల్లించడానికి తిరుమలకు వచ్చామని తెలిపారు. రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు అధికారంలోకి రావాలని భావించి ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చి ప్రజలు పట్టం కట్టారని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో నష్టపోయిన రాష్ట్రం నేడు రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబుతో పాటుగా ఎమ్మెల్యేలంతా కష్టపడుతున్నామన్నారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడడం తగదన్నారు. రిషికొండ ప్యాలెస్ లాంటి ఘటనలు ఎన్నో జరిగాయన్న ఆమె అందుకే ప్రజలు భగవంతుడు గత పాలకులకు బుద్ధి చెప్పారని అన్నారు. అలాంటి అరాచకాలకు మా ప్రభుత్వం స్వస్తి చెప్పిందని స్పష్టం చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు తెలంగాణ ప్రజా ప్రతినిధులు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్సీ సుంకర రాజు, తెలంగాణ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావులు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు.
ఈరోజు ఫోటోలు తీసుకో.
Thank you.
వచ్చేయండి
Photo తీసుకో.
అక్కడ.
మళ్ళీ ఎంత
నా వాసన్న
కొంచెం అర్థం ఉండు, అక్కడ వరకు.
నా
సర్లే అయ్యా, ఎందుకు కదా మనం వెళ్దాం. ఎంత లేదు, వద్దులే ఇక, సర్లే కదా.
అక్కడ దాకా 1 మినిట్ విజువల్ వస్తుంది.
ఇంకా ఇంకా జనాలు జాగ్రత్త.
పర్లా పర్లా, రండి సార్.
Okay, thank you.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏర్పేడు ఐఐటి ఆవరణలో కేంద్రీయ విద్యాలయంలో ప్రారంభమైన తరగతులు, సెంట్రల్ సిలబస్ తో అత్యున్నత విద్య అందిస్తున్నట్లు ప్రిన్సిపల్ వెల్లడి. రేపటి నుంచి 2 రోజుల పాటు కుప్పంలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, సీఎం పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో పోలీస్ బదిలీలు, వీఆర్కు ట్రాన్స్ఫర్ అయిన 2 సీఐలు, 4 ఎస్ఐలు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.